Hi friends, welcome back to my channel. మేమైతే సిఎస్సి సెంటర్ కోసం మాకు ప్రింటర్ కావాలి కదా, దానికోసం అయితే మేము ఆన్లైన్లో ప్రింటర్ బుక్ చేసుకున్నాము. అది ఎలా ఉంది, ఏంటి, ఏం కంపెనీ అన్నది ఇప్పుడు ఈ వీడియోలో మీకు టోటల్గా ప్రోడక్ట్ అన్బాక్సింగ్ అండ్ అన్బాక్సింగ్ అయితే చూపిస్తాను. రివ్యూ అయితే వీలైతే ఇందులో ఇస్తాను, లేకపోతే నెక్స్ట్ వీడియోలో చేస్తాను. మేము తీసుకున్న ప్రింటర్ ఎలా ఉంది ఏంటన్నది చూసేయండి. మరి
ఈ ప్రోడక్ట్ అయితే మేము అమెజాన్ నుండి పర్చేస్ చేసాము. ఫిఫ్టీన్ థౌజండ్ పడింది.
చూడ్డానికి అయితే చాలా లైట్ వెయిట్గా ఉంది. చూడాలి ఎలా ఉంటుంది ఏంటన్నది. ఎప్పుడు బయట షాప్లో చూడడమే కానీ మనం ఇంట్లో ఉంటే డీటెయిలింగ్గా తెలుసుకోవాలని ఉంటుంది, డీటెయిలింగ్గా చూడాలని ఉంటుంది కదా. ఏ ప్రోడక్ట్ అయినా అన్బాక్సింగ్ అంటే కొంచెం ఎగ్జైట్మెంట్ అయితే ఉంటుంది. ఇక రైమాన్ అయితే అన్బాక్సింగ్ చేస్తున్నారు, నేనైతే వీడియో తీస్తున్నాను. దీన్ని అయితే మేము ఈఎంఐలో పర్చేస్ చేసాము, ఒకసారి పేమెంట్ అయితే చేయలేదు. ఇక బాక్స్ మీద పైన కనిపిస్తున్నాయి చూడండి, బ్లాక్లో ఎల్లో, పింక్ ఇంకా బ్లూ, అవి వచ్చేసి కలర్స్ అన్నట్టు. కలర్స్ మనకి బాటిల్లోగా వచ్చేస్తాయి. టంటుడా ఇంకా ఓపెన్ చేసేస్తున్నాము మన ప్రింటర్ ఇంకా స్కానర్ ఎప్సన్. చూసేద్దాం. ఇక కొన్ని క్షణాల్లో మనకి ఇది ఓపెన్ అవుతుంది. దీంట్లో మొబైల్ అయితే ఇచ్చాడు. మొబైల్ నుంచి కూడా మనము ప్రింటింగ్ ఇవ్వచ్చు అన్నమాట. మన ఎప్సన్ బాక్స్ అయితే ఓపెన్ అయిపోయింది. అందులో కూడా సీడీ కూడా ఇచ్చారు మనకి.
ఏంది సీడీ? ఏమైనా సినిమాలు పంపిరా?
ఏ డ్రైవర్స్
బుడ్డగున్నట్టుంది,
కాలేదు
ఏదో చేద్దాం అనుకుండు.
అట్ట తీయాలని ఉరగుతుందా కాక
పెద్ద సోది వ్యవహారం చెప్తావు.
పది లకారం కావాలి.
ఏది టచ్ అయినా
వచ్చింది
ఏముందో అనుకుంటా ఇటు అటు తిరుక్కుంటూ పోతున్నా.
అనుకున్నా.
ప్లగ్ దీన్ని మీ స్కాన్ చేయాలనా? నీకు కూడా తెలియదు కదా ఇంకా పూర్తిగా
నాకేం తెలియదు.
తెలుసా?
అంటే ఏం బటన్స్ అవి ఇవి. వైఫై తీసుకుంటుంది కదా ఇది.
తీసుకుంటుంది.
చాలు ఇప్పుడే.
పొయ్యాలనా? అది పొయ్యాలనా?
ఓహో, బ్లాక్, ఎల్లో, ఇది వై ఏమంటే నాగెండా.
బ్లాక్ పెట్టిన.
ప్రింటర్ ఎలా ఉంది? మీకు నచ్చిందా? మంచి కంపెనీయేనా? కామెంట్ చేయండి.